we of all, is they keep this. ले लारा कुछ कमेंट्स पे एंड मीस शो ओके ओके मेरे पास नहीं तो है मैं बात नहीं कर रहा हूं जल्द जल्द पढ़ते चलो नहीं सब देखते हैं सर को था और दे मीटिंग थी और इतना मनो बस ठीक है जी ये रेवेन्यू नीचे से काम इज इट प्रोसेस मैंने मतलब मुझे कोई ट्रेंड ये सब कलर एंड सब सब सूचित चाहिए Yeah. And the branch of uh, YDS, which is take current which is DPS of Samsat, which is situated at. A serious situation. Actually, we are privileged to place it here because many of them are many of the schools are only state board, so we wanted to give a holistic development a skill development. So secondly so, so we can immediately provide whatsapp computing deals to no. prior problems <laughs> computers so, actually no, what we are giving computer textbook has this so yeah. basically we have some like for board exam gps letting one year exam It is optional. Right now it is an optional. We can take it, yes, it. Okay. as a Actually, as the new education policy, if you are looking at it, we should have plus less one plus two. Earlier it was not like that because uh, 5, 3, 4, 3, uh, 4, which has split into a new education policy. Yes. respected chief guests, dignitaries, Chairman, chairperson, Director, teachers, dear parents, and beloved students. Every great occasion becomes yeah, even more memorable when graced by well, yeah, a distinguished yeah. people have excellence in politics and social service. Honourable chief guest Minister of Tourism and Cinematography, Kadala Durgesh Garu, with great respect and immense pleasure, we request our esteemed chief guests to kindly commend the premises to DIOS. Our school chairman, Narish Garu, Please give a big round of applause. I request Raja Ramesh Karu, ex-vice chairman of municipality and international Delhi public school premises owner, please come on to the dais, sir. I request you to accompany them. ప్లీజ్ సత్యబాబు గారు జనసేన మండల ప్రెసిడెంట్ అండ్ నవ్ యూర్ నాలెడ్ లైక్ టు జవహర్ గారికి ఎక్స్ ఎమ్మెల్యే గారు టీవీ రామారావు గారికి అన్న రాజా రమేష్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల అధ్యక్షులు సత్తుబాబు గారు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి ఒక స్కూల్ని మన కొవ్వూరికి తీసుకొచ్చినటువంటి ఈ స్కూల్ చైర్మన్ గారు గొల్లకోటి నరేష్ గారికి ముందుగా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ఈ ప్రాంతానికి చాలా ప్రత్యేకత ఉంది ఇక్కడ ఇంచుమించు నాలుగైదు ఇన్స్టిట్యూట్స్ ఇక్కడే పురుడు పోసుకొని తదనంతరం ఇప్పుడు ఒక మన జిల్లాలోనే ఒక గొప్ప స్కూల్స్గా పేరు పొందడం కూడా మనం చూసాం అదేవిధంగా భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వచ్చేటువంటి స్ట్రెంత్కి ఇక్కడున్నటువంటి ఈ ప్రాంగణం సరిపోకూడదు అని చెప్పి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అనేది కొవ్వూరుకు రావటం నాకు కూడా ఆహ్వానించిన యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్య అతిథి మిత్రులు గౌరవనీయులు అంతులు దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ అదేవిధంగా టూరిజం మంత్రి గారు ఆయన అంటే నాకు కొంచెం ప్రత్యేక అభిమానం ఎందుకంటే నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా టూరిజం అండ్ ట్రావెల్ చేశాను నేను చేయాల్సిన పదవి ఆయన చేస్తూ ఉన్నారు చాలా సంతోషం ఏమైనప్పటికీ తన బ్రాండ్ని ఈ ప్రాంతంలో దుర్గేష్ గారు ఏ విధంగా నిర్మాణం చేసుకుంటున్నారు మా అందరం చూసాం మంచి నాయకుల చేతి మీదుగా ఈరోజు ఈ ప్రాంగణం ప్రారంభం అవటం అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి టీవీ రామారావు గారు పికె నాగేంద్ర గారు రాజా రమేష్ గారు ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యలందు స్పర్ధలు వ్యాపారమందు వైరం ఉండాలి ఈ రెండు కూడా స్కూల్కి యాప్ట్గా ఉండేటటువంటి పరిస్థితి ఎందుకంటే ఇతర పాఠశాలలతో పోటీ పడటం వ్యాపారంలో కూడా వైరం కలిగి ఉండటం అనేది చాలా అవసరం ఆ రెండు కూడా వీళ్ళు సక్రమంగా చేస్తారని అవి పాటిస్తారని ఆశిస్తూ ఉన్నాం దాంతోపాటు ఈరోజు మీ దగ్గరికి ఎవరైతే విద్యార్థులు వస్తా ఉన్నారో ఏ సౌండ్ మైండ్ ఇన్ ఏ సౌండ్ బాడీ అని చెప్తాం వాళ్ళు చక్కగా భోజనం చేశారో లేదో చూడండి చదువుకన్నా ముఖ్యం వాళ్ళ శరీర సౌస్యం ఉండాలి శరీరం దారుఢ్యంగా ఉండాలి అదేవిధంగా నేను అనేక సందర్భాల్లో ఎవరైనా పాఠశాల పెడతానంటే వాళ్ళందరికీ ఒకటే సలహా ఇచ్చేవాడిని స్విమ్మింగ్ పూల్ పెట్టారా హార్స్ రైడింగ్ పెట్టారా అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా త్వరలో అది కూడా చేసి వచ్చే సంవత్సరం మా ఇద్దరిని కూడా మళ్ళీ పిలిచి మా ఆయనతోనేమో స్వయ స్వారీ చేయించండి నాతో మాత్రం స్విమ్మింగ్ చేయించండి ఎందుకంటే నాకు రాదు కనుక ఖచ్చితంగా దుర్గేష్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పూర్తిగా కొవ్వూరు అభివృద్ధి చెందుతూ ఉంటే కొంతమంది ఇచ్చి కానీ నేనైతే సంతృప్తితో సంతోషంగా ఉన్నవాడిని ఎందుకంటే గత పుష్కరాల్లో కొవ్వూరులో ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో నా భాగస్వామ్యం ఉంది అదేవిధంగా ఆర్టీసీ డిపో తీసుకురావడం కానీ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ మెడికల్ కాలేజీ కూడా లేని పరిస్థితి దానికి దయనీయమైన పరిస్థితి ఏంటంటే కొవ్వూరు రెవెడ్యూ రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్స్గా ఉండి కూడా మంచి ఇంజనీరింగ్ కాలేజ్ మనం తెచ్చుకోలేకపోయాం గత పాలకులు దురదృష్టం కొవ్వూరు ప్రజల యొక్క దురదృష్టంగా అది భావించాలి ఏమైనప్పటికీ ఆ భర్తీ చేయడం కోసం ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇది ఒకటే కాదు ఇంకా రావాలి ఈ చుట్టుపక్కల చాలా పొటెన్షియాలిటీ ఉంది పిల్లల తల్లిదండ్రులు ప్రత్యేకంగా పిల్లల భవిష్యత్తు కోసం పొలాలు కొనటం కన్నా కూడా విద్యలు అర్పించాలని ఆశతో ఉన్నారు ఫుల్ఫిల్ చేయాలని చేస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ అన్నా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ప్రారంభోత్సవానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు ప్రస్తుతం రాజ్యాంగబద్ధమైనటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్గా సమాజంలో అట్టడుగు వర్గాల వారికి న్యాయం చేయడానికి ఒక కీలకమైనటువంటి పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి నేత సుభాగా ఉపాధ్యాయులు అయినటువంటి శ్రీ జవహర్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి మా జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ రామారావు గారు అదేవిధంగా జిల్లా భార్య గారు అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా రమేష్ గారు అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు రేగల్ రాము గారు రూరల్ జనసేన బాబు గారు అదేవిధంగా మహిళా అధ్యక్షులు నవ్య గారు ఢిల్లీ ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ని ప్రారంభిస్తున్నటువంటి చైర్మన్ గారికి వారి సహా సతీమణి గారికి ఇంకా ఇతర ఎగ్జిక్యూటివ్ బృందం అందరికీ కూడా నమస్కమాంజలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి యావై మంది తల్లిదండ్రులకి ఉపాధ్యాయ బృందానికి ఉపాధ్యాయేతర బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను కొవ్వూరు లాంటి ఒక పట్టణంలో ఇప్పుడిప్పుడే బాగా అభివృద్ధి సాధిస్తున్నటువంటి ఈ పట్టణంలో అంతర్జాతీయ స్థాయి పాఠశాలను ఏర్పాటు చేయడం అనేటువంటి తలంపు రావడమే చాలా గొప్ప విషయం అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను పక్కనే రాజమండ్రి ఉంది సాధారణంగా ఏ రకమైన విద్యావకాశాలకైనా రాజమహేంద్రవరం పెద్ద పట్టణం కనుక పెద్ద నగరం కనుక అక్కడ అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో దూరంగా ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా గోదావరి దాటి వెళ్ళక్కర్ లేకుండా ఒక అంతర్జాతీయ స్థాయి పాఠశాలను ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోటి ఒక అందమైనటువంటి ప్రాంతంలో నిజానికి ఈ స్థలం ఏదైతే మీరు తీసుకున్నారో దీనికి చాలా ఎదుగుదల కోసం కానీ శారీరక దారుణ్యం గురించి కానీ ఆలోచించినప్పుడు ఇలాంటి అద్భుతమైనటువంటి పరిసరాలు ఉన్నటువంటి ప్రాంతం వారి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్కి ఎంతగానో ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను చుట్టూ గ్రీనరీ ఉంది గ్రీనరీతో పాటు విశాలమైనటువంటి ప్రదేశం ఉంది దాంతోపాటు అద్భుతమైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి అనేక మంది అధ్యాపకులు కానీ వారందరూ కూడా ఈ పాఠశాలలో ఉన్నారు అటువంటి ఒక మంచి వాతావరణంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ పాఠశాల అత్యద్భుతంగా ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా ఒక మాట చెప్పాలి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఇది మనందరికీ కూడా సిబిఎస్ఈగా పరిచయం ఈ సిబిఎస్ఈ అన్ని ప్రాంతాల్లోనూ ఉంది కానీ కొవ్వురు పట్టణంలో ఇప్పటివరకు లేదనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నారు ఇవాళ మొట్టమొదటిగా సిబిఎస్ఈ సిలబస్ ద్వారా అంటే దేశంలో ఎక్కడికైనప్పటికీ కూడా ఆ కాంపిటీషన్లో తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఇవ్వగలిగేటువంటి సిలబస్ సిబిఎస్ఈ అటువంటి సిబిఎస్ఈ సిలబస్ ఇక్కడ తీసుకురావటం దాని ద్వారా అందరినీ కూడా మంచి పౌరులుగా తయారు చేయడానికి వీలుగా విద్యార్థుల్ని రూపొందించడానికి ఒక ప్రయత్నం చేయడం కూడా చాలా ఆనందదాయకమైన విషయం ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను ఈ పాఠశాల దినదినాభివృద్ధి చెంది ఇవాళ నూట ముప్పై ఐదు మందితోటి ఈ పాఠశాల ప్రారంభించబడుతుంది సంవత్సరం సంవత్సరానికి కూడా కొత్తగా విద్యార్థులు వస్తూ ఉంటారు తప్పనిసరిగా ఈ పాఠశాల శత సహస్ర వసంతాల పాటు అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను దాంతోపాటు మీ అందరికీ మరో చేసే తల్లిదండ్రులు కూడా ఇది కొంత సిబిఎస్ఈ సిలబస్ అన్నప్పుడు సెంట్రల్ సిలబస్ అన్నప్పుడు కొంత మనం ఇంటి దగ్గర కూడా కొంత ఎక్కువ కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది ఇలాగ మంచి ఉపాధ్యాయులను వారు పెట్టుకుని ఉంటారు వారు సిబిఎస్ఈలో శిక్షణ పొందినటువంటి వారు ఉంటారు వారు వారు క్లాసులో వాటిలో పాఠాలు చెప్పినప్పటికీ కూడా కొంత మీ సపోర్ట్ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా చాలా అవసరం స్టేట్ సిలబస్ కంటే సిబిఎస్ఈ కొంత కష్టతరంగా ఉంటుంది ఆ సిబిఎస్ఈని మనం పూర్తిగా పిల్లలకు అందుబాటులో తీసుకురావడానికి ఉపాధ్యాయులతో పాటు పేరెంట్స్ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఇంత మంచి స్కూల్ని ప్రారంభించడానికి మాకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇందాక జవహర్ గారు చెప్పినట్లుగా వివిధ రకాలైనటువంటి విభాగాలను ఏర్పాటు చేసుకుని ముఖ్యంగా పిల్లల్ని శారీరకంగా మానసికంగా భారుఢ్యంగా తయారు చేయడానికి వీలుగా అవసరమైనటువంటి ఇతర హంగుల్ని కూడా వారు చెప్పినట్లుగా స్విమ్మింగ్ పూల్ కానీ హార్స్ రైడింగ్ కానీ రాబోయే రోజుల్లో ఇవాళ ఒక్క రోజులోనే రోమ్ వాజ్ నాట్ బిల్టింగ్ ఎ డే అంటారు ఒక రోజులో రోమ్ నిర్మించబడలేదు అలాగే ఇక్కడ ఒక్క రోజులోనే అన్ని అవుతాయని కాదు కానీ నెమ్మది నెమ్మదిగా అటువంటి ఇస్తే పిల్లలకి ఆనందంగా ఆహ్లాదంగా చదువు నేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు హార్డ్ వర్క్ కాదు మనకు కావాల్సింది స్మార్ట్ వర్క్ అనేటువంటి మాట ఆ స్మార్ట్ వర్క్ పద్ధతి ద్వారా చదువు పిల్లలకు నేర్పించాలని మరొకసారి కోరుకుంటూ ఇది తప్పనిసరిగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటారు